కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా విజయ జ్యోతిని నియమించినట్లు ఆదివారం ఆమె మీడియా సమావేశంలో తెలిపారు తనకు ఈ పదవి రావడానికి సహకరించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఏసీసీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ జాతీయ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ మీడియా చైర్మన్ తులసిరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు

వారు ఇవ్వడం జరిగింది వారి వారి యొక్క ప్రపోజల్ మేరకు అధిష్టానము మన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు వీరందరూ కడప జిల్లా అధ్యక్షురాలుగా నన్ను ఏర్పాటు చేయడం చేసిన దానికి వారందరికీ మనస్ఫూర్తిగా నేను నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను ఇంత పెద్ద బాధ్యతను నేను ఆషమాషిగా తీసుకోకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పూర్వ వైభవం ఉన్నిందో అది తీసుకురావడానికి అందరితో కలిసి అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లాలో బలోపేతం కావడానికి కృషి చేయాలని ఆలోచనలతో నేను కూడా ముందుకు సాగడం జరుగుతుంది కాబట్టి మీడియా పూర్వకంగా మీకు అందరికీ తెలియజేయడం ఏముందంటే కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన పార్టీ పటిష్టమైన పార్టీ అందరికీ అందరి బాగోగా చూసే పార్టీ కాబట్టి అందరు సహకరించి ఈ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి షర్మిలా మెడమ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సూచనల మేరకు మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ